పసిడి ప్రియులకు నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండి విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండి ధరలు భారీగా దిగొచ్చాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మన ఛానల్లో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్ కి వెళ్ళి కనుక్కోండి, సేమ్ ధరలు ఉంటాయి. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణ బంగారం మరియు వెండి ధరల విధంగా ఉన్నాయి తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ గా మరి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఇక్కడ కనపడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రోజు మార్కెట్ లో ఒక కిలో వెండి ధర వచ్చేసి ఎనభై రెండు వేల ఏడు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి అరవై ఆరు వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడిం పది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి అరవై ఏడు వేల మూడు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి డెబ్బై నాలుగు వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.